Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి నెల పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి, అలాగే ఈ రాశి వారు వారి జీవితంలో వచ్చే సమస్యలను తగ్గించుకోవడానికి ఏ దేవత ఆరాధన చేయాలనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉందో ముందుగా తెలుసుకుందాం. వృషభ రాశికి పదవ స్థానంలో గురుడు, శుక్రుడు, అలాగే రాహువు సంచరిస్తున్నాడు. ఈ మూడు గ్రహాలు పదవ స్థానంలో సంచరిస్తున్న కారణంగా వృషభ రాశి వారికి ఈ సమయంలో వృత్తిపరంగాను అలాగే ఉద్యోగపరంగాను అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి అధిపతి అయిన శుక్రుడు పదవ స్థానంలో సంచరిస్తున్న కారణంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఈ రాశి వారికి లాభస్థానంలో బుధుడు సంచరిస్తున్న కారణంగా ఇప్పటి వరకు ఎవరికైతే సంతానం కలగలేదో వారికి ఈ సమయంలో తప్పనిసరిగా సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి చతుర్థి స్థానంలో సంచరించవలసిన రవి కూడా లాభస్థానంలో సంచరిస్తున్న కారణంగా ఈ రాశి గల విద్యార్థులకు ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో వేరే ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులు ఈ సమయంలో ఎవరితోనూ గొడవలు పెట్టుకోవడం మంచిది కాదు. అలాగే ఈ రాశి వారికి మార్చి పదహారవ తేదీ ఉదయం నుంచి రాత్రి వరకు ఉన్న ఈ సమయం ఎంతో బాగుంటుంది. అలాగే పదిహేడవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం వరకు ఉన్న ఈ సమయంలో వీరికి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉన్న ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే ఇరవై ఒకటవ తేదీ రాత్రి నుంచి ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం వరకు ఉన్న ఈ సమయంలో ఈ రాశి వారికి బద్ధకం పెరిగి వారు చేసే వ్యాపారం గురించి కానీ వారు చేసే ఉద్యోగం గురించి కానీ తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలను ఆలస్యం చేస్తారు. అందువల్ల ఈ సమయంలో ఈ రాశి వారికి కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం నుంచి ఇరవై ఆరవ తేదీ రాత్రి వరకు ఉన్న ఈ సమయంలో ఈ రాశి వారికి కుటుంబ పరంగా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రేమికులకు కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇరవై ఆరవ తేదీ రాత్రి నుంచి ఇరవై తొమ్మిదవ రాత్రి వరకు ఉన్న ఈ సమయం మీకు ఇప్పటి వరకు ఉన్న ఆరోగ్యపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉన్న ఈ సమయంలో వృషభ రాశి వారికి ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఈ సమయంలో ఈ రాశి వారికి మానసికమైన ప్రశాంతత ఉండదు. అందువల్ల ఈ రాశి వారు ఈ సమయంలో మానసిక ప్రశాంతతను పొందడానికి ప్రతిరోజు మెడిటేషన్ చేయడం చాలా మంచిది. అలాగే ప్రతిరోజు శని భగవాన్ని పూజించడం ద్వారా మీ జీవితంలో ఉన్న ప్రతికూల ఫలితాలన్నీ తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.